సో నమస్కారం అండి, నా పేరు doctor Rukesh, consultant paediatrician at Paramitha children's hospital, Madinaguda branch. So ఇంతకుముందు వీడియోలో మనము స్క్రీన్ టైం గురించి ఒక చిన్న అవగాహన అనేది ఇచ్చామండి. సో ఈ వీడియోలో స్క్రీన్ టైం వలన కలిగే ప్రాబ్లమ్స్ ఏమిటి, ఇబ్బందులు ఏమిటి, పిల్లల్లో అవి చూపించే స్క్రీన్ చూపించే ప్రభావం ఏమిటి అనేది డిస్కస్ చేద్దామండి. స్క్రీన్ టైం వల్ల వచ్చే ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి. బ్రీఫ్గా ఒక ఫోర్ ఫైవ్ ప్రాబ్లమ్స్ అనేది మనం డిస్కస్ చేద్దాం. మెయిన్గా స్క్రీన్ చూపించే పిల్లలకి మయోపియా అంటే కంటి చూపు పైన ప్రభావం పడడం అనేది జరుగుతుందండి. చూపు మందగించడం లాంటిది మెయిన్ ఎఫెక్ట్ పడుతుంది. సో అందుకనే మనం ఈ మధ్య చూస్తున్నాం చిన్నపిల్లలకు కూడా కళ్ళజోడు రావడం, సైట్ రావడం, సైట్ తగ్గడం లాంటి ఇబ్బందులు చూస్తున్నాం. దీనికి మెయిన్ కారణం స్క్రీన్ ఎక్కువగా పిల్లలు చూడడం. ఇదేంటంటే కంటిపైన ఎఫెక్ట్ పడి కంటి చూపు మందగించడానికి ఎఫెక్ట్ చేస్తుందండి. ఇంకొకటి ఏమిటంటే స్క్రీన్ అలాగే చూస్తూ ఉండడం వల్ల, తల దించుకొని ఉండడం వల్ల మెడ నొప్పి అంటే మెడ నరాలపైన ఎఫెక్ట్ పడడం, మెడ వెన్నుపూస పైన ఎఫెక్ట్ పడడం, సర్వైకల్ స్పైన్ ప్రాబ్లమ్స్ లాంటివి తొందరగా రావడం లాంటిది మనం చూస్తున్నామండి. అండ్ ఇది రెండో ఇబ్బందికర విషయం. ఇంకా మూడో దానికి వస్తే స్క్రీన్ ఎక్కువగా చూసే పిల్లల్లో మనము లాంగ్వేజ్ అండ్ స్పీచ్ డిలేస్ చూస్తున్నాం. అనగా మాట్లాడడం, మాటలు డిలే అవుతున్నాయి, లాంగ్వేజ్ అంటే మన భాష తొందరగా నేర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే స్క్రీన్ అనేది వన్ సైడ్ కమ్యూనికేషన్ అండి. దాంట్లో పిల్లలు చూడడమే తప్ప ఇంకా మాట్లాడాలనే స్టిమ్యులస్ అనేది వాళ్ళకు రాదండి. అలా కాకుండా వేరే పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం, మనుషులతో ఇంటరాక్ట్ అవ్వడం లాంటివి చేస్తే వాళ్ళు మాట్లాడాలనే ఒక స్టిమ్యులేషన్ జరిగి మాటలు నేర్చుకోవడం అనేది ఉంటుంది. సో స్క్రీన్ టైం వల్ల speech delay and language delay చాలామంది పిల్లలు చూస్తున్నాము. అండ్ నాలుగోది వచ్చేసి ఆటిజం, హైపర్ యాక్టివిటీ లాంటివి చూస్తున్నాం. అంటే ఆటిజం అనగా స్పీచ్ డిలే ఉండడం, బేబీ హైపర్ యాక్టివ్గా ఉండడం, మనతో ఐ కాంటాక్ట్ ఇవ్వలేకపోవడం, ప్లస్ వాడి లోకంలో వాడి ఆడుకోవడం, పిల్లల లోకంలో బయట ప్రపంచంతో సంబంధం లేకుండా, ప్లస్ యాక్టివిటీ ఎక్కువగా ఉండడం, ఒక దగ్గర కూర్చోలేకపోవడం, ఒక ఫైవ్ మినిట్స్ కూడా అందరినీ కొట్టడం, తిట్టడం, అగ్రెసివ్ బిహేవియర్, ఇవన్నీ ఆటిజం రిలేటెడ్ ఇష్యూస్ అండి. ఈ ఆటిజం రిలేటెడ్ ఇష్యూస్ ముఖ్య కారణం స్క్రీన్ టైం, గ్యాడ్జెట్స్కి అలవాటు అవ్వడమే. పోస్ట్ కోవిడ్ చాలామంది కిడ్స్లో మనం ఆటిజం లాంటి సమస్యలు చూసాము. ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గుముఖంలో ఉన్నాయండి. అండ్ ఇంకొక స్క్రీన్ టైం ఇబ్బంది ఏమిటి అంటే అలాగే కూర్చొని స్క్రీన్ చూడడం వల్ల పిల్లలకు ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, దానివల్ల ఒబిసిటీ, ఉబకాయం, బరువు పెరగడం, ప్లస్ దానివల్ల ఇతర సమస్యలు రావడం అనేది చూస్తున్నాం. ప్లస్ ఈ స్క్రీన్ అలాగే చూస్తూ ఉండడం వలన స్లీప్, మెదడు పైన ఆ బ్లూ లైట్ అనేది స్క్రీన్ది మన కంటిపైన పడినప్పుడు స్లీప్లెస్నెస్ అంటే మెలటోనిన్ అనే హార్మోన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. దానివల్ల పిల్లలకి నిద్ర సరిగ్గా పట్టకపోవడం, నిద్ర సమస్యలు లాంటివి వస్తాయండి. ఇంకొక సమస్య ఏమిటంటే పిల్లలు మెదడు పైన ఎఫెక్ట్ పడి స్కూల్ పర్ఫార్మెన్స్ తగ్గిపోవడం, అకాడమిక్ పర్ఫార్మెన్స్ తగ్గిపోవడం, మెమరీ తగ్గిపోవడం, అగ్రెషన్ బిహేవియర్లో కూడా చేంజెస్ రావడం లాంటి చేంజెస్ చూస్తాం. ఇంకా కొంచెం అడోలసెంట్ పిల్లలు అంటే పది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల పిల్లలు స్క్రీన్ ఎక్కువగా చూసి దాంట్లో ఉన్న కంటెంట్ అంటే ఇప్పుడు పిల్లలు చూడకూడని కంటెంట్, వైలెంట్ కంటెంట్ కానీ లేదంటే ఇంకేమైనా ఎక్స్పోజింగ్ ఎక్కువ ఉన్న కంటెంట్స్ కానీ చూడడం వల్ల ప్రేరేపితమయ్యి దానివల్ల పిల్లలు మెదడు పైన ఎఫెక్ట్ పడడం లాంటివి కూడా చూస్తూ ఉంటాం. ప్లస్ స్టంట్స్ అవన్నీ చూడడం, దాన్ని రియల్గా వాటిని ఇన్స్పైర్ అయిపోయి రియల్గా చేయాలి అనుకోవడం లాంటివి కూడా పిల్లలపైన ప్రభావం పడే ఛాన్స్ ఉంటుందండి. సో స్క్రీన్ టైం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మనం మ్యాక్సిమం ఎంత వీలైతే అంత స్క్రీన్ టైం తగ్గిస్తేనే బెటర్ అండి. యాజ్ పర్ గైడ్ లైన్స్ మనం ముందు చెప్పిన వీడియో ప్రకారం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎంత స్క్రీన్ టైం ఎలౌడో చూసుకొని అంతే రెస్ట్రిక్ట్ చేసుకుంటే మన పిల్లలు అనేది ఆరోగ్యంగా ఉంటారండి. Thank you very much.